కవి సంగమం పుష్కర కాలం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా నా తరఫున, నా శ్రీమతి కవయిత్రి సుజనారామం తరఫున కవి సంగమ వ్యవస్థాపకులకు, నిర్వాహకులకు, మొత్తం బృందానికి వినమ్రపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సాంఘిక మాధ్యమాల్లో ఒక ప్రామాణికమైనటువంటి కవిత్వ వేదికని నిర్మించిన యాకూబ్ గారికి, శిలాలలిత గారికి ముందుగా శుభాకాంక్షలు. ఒక అద్భుతమైనటువంటి వేదికని వాళ్ళు తెలుగు కవులకి కవి సంగమం పేరుతో కానుగ్గా ఇచ్చి 12 ఏళ్ళు అయ్యిందంటే చాలా సంతోషం కలిగిస్తుంది. కవి సంగమం పుట్టిన నాటి నుంచి దాంతో అనుబంధంగా నడిచిన వ్యక్తిగా నేను భావిస్తున్నాను. కవి సంగమం ఇవాళ తెలుగు కవులకు ఒక వరంగా వచ్చి భారతీయ కవిత్వంలో తెలుగుకి, ముఖ్యంగా యువ కవులకి ఒక అద్భుతమైన వేదికగా రూపొందుతుంది అని ఇతర భారతీయ భాషా కవిమిత్రులు మాట్లాడుకున్న సందర్భాల్ని నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. తెలుగు సాంఘిక మాధ్యమాల్లో ఒక కొత్త ఒరవడిని తేవడమే కాకుండా కవులు తమ రచనల్ని అక్కడ ప్రచురణ చేసుకునేదానికే అవకాశం కాకుండా వారికి మార్గదర్శకత్వం చేసేలా విభిన్న శీర్షికలతో ప్రతిరోజు ఒక శీర్షికతో కొత్త తరం వారి చేత, అటు పాత తరం వారి చేత రాయించడం, వాళ్ళ మెలకువల్ని వాళ్ళే అక్కడ అధ్యయనం చేసి తెలుసుకునే విధంగా ఒక నిరంతర కార్యశాలగా రూపొందించడం ఈ కవి సంగమంలో ఉండేటువంటి ఒక విశిష్టత. అక్కడి నుంచి నమోదైన అనేక మంది యువ కవులు ఎంత గొప్ప ప్రయాణం చేశారు అనడానికి కొలమానంగా యువ సాహిత్య పురస్కారాలు కేంద్ర సాహిత్య అకాడమీ ద్వారా పొందడం మనం అభినందించాల్సినటువంటి విషయం. ఎంతోమంది కవి సంగమం ద్వారా వెలుగులోకి వచ్చిన కవులు ఇవాళ ఒక తెలుగు సాహిత్యానికి ఒక వాగ్దాన కవులుగా ముందుకెళ్తుండడం మనం గమనిస్తున్నాం. అటు కవిత్వమే కాకుండా విమర్శ, సమీక్ష సమర్థవంతంగా చేస్తున్న యువకులు కవి సంగమం నుంచి తెలుగు సాహిత్యానికి ఇవాళ లభించడం జరిగింది. ఇంతేకాకుండా మూడు తరాల కవులు అనేటువంటి ఒక శీర్షికతో హైదరాబాదు, అనేక ఇతర ప్రాంతాల్లో వేదిక చేసి వాళ్ళని భాగస్వామ్యం చేసి కార్యక్రమాలు నిర్వహించిన ఒక అద్భుత ప్రయాణం కూడా కవి సంగమం ఈ పుష్కర కాలంలో చేయడం గొప్ప విశేషం. అనేక ఇతర భాషల భారతీయ కవుల్ని ఆహ్వానించి వారిని కవి సంగమానికి అనుసంధానం చేసి తెలుగు కవులకు పరిచయం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. Hyderabad Central Institute of English and Foreign లాంగ్వేజ్లో జరిగిన అటువంటి ఒక సభకి 2012లో నేను కూడా హాజరు కావడం నాకు దక్కిన ఒక అదృష్టంగా భావిస్తాను. సుబోధ్ సర్కార్ లాంటి బెంగాలీ భారతీయ కవి అప్పుడు అతిథిగా రావడం జరిగింది. అనేక మంది కవి సంగమంలో ఉద్భవించిన యువ కవుల్ని నేను మొదటిసారిగా ఆ కార్యక్రమంలో చూడడం కూడా చాలా సంతోషం కలిగించింది. అంతేకాకుండా ఈ రచనలకి ఒక శాశ్వతీకరణ కలిగిస్తూ కవి సంగమం ప్రచురణలు అనేటువంటి శీర్షికతో అనేక మంది కవుల కవిత్వాన్ని అలాగే విమర్శని సమాంతరంగా ప్రచురించడం కవి సంగమం చేసిన ఒక అత్యద్భుతమైనటువంటి కృషిగా నేను భావిస్తాను. ఎందుకంటే భావితరాలకి అది ఒక ఎంత ఉపయోగపరుస్తుందంటే అంత ఉపయోగం చేస్తుంది అనేది మాత్రం చాలా అక్షర సత్యం. ఇవాళ ఒక కవి తనని తాను మలుచుకునేదానికి ఆ విమర్శనా గ్రంథాలు లేదా అక్కడ ప్రచురితమైనటువంటి కవిత ప్రచురణలు ఆసక్తి ఉండేటువంటి తెలుగు సాహిత్యానికి లభించిన ఒక అద్భుతమైనటువంటి ముద్రణలుగా మనం అందరం చదివి ఆనందించిన సందర్భాలు ఉన్నాయి. ఇంకా కవి సంగమం ఈ పుష్కర కాలంతో మరో కొత్త బాధ్యతతోటి మరో కొత్త ప్రయాణపు ప్రణాళిక చేసుకొని ముందుకు నడుస్తుందని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ ఈ బృందంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్తే.